సమయంలో మరి ఎంపీటీసీ గారు నతనల్ గారు వచ్చారు.
రా రా రండి.
తన మొక్కుబడి సాక్ష్యాన్ని ఆ, తెలియజేస్తారు కనుక శ్రద్ధగా విందాం. లోపలికి వచ్చేయండి అమ్మ, చైర్లు ఉన్నాయి, కింద కూర్చోవచ్చు, చైర్లో కూర్చోవచ్చు.
వచ్చి నిలబడుతున్నాను. ముందుగా దేవాది దేవునికి వందనాలు. స్థానిక దైవజనులు పాస్టర్ గారికి ప్రత్యేక వందనాలు. పాస్టర్ అమ్మగారికి, సంఘ సభ్యులకి అందరికీ కూడా నాకు ప్రత్యేక వందనాలు తెలుస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈ సాక్ష్యం చాలా ప్రాముఖ్యమైనది. కారణం ఏంటంటే మరి జగ్గ వాళ్ళ అబ్బాయి మా అబ్బాయి హాస్టల్లో వైజాగ్లో మరి మా పిల్లలందరినీ చదివిస్తున్నాం. మరి మా యుగ వరకు రోడ్డు మీద తిరిగిన ప్రతి క్షణం కూడా ఒక అన్నదమ్ముళ్ళలాగా మా యొక్క ఇంటి పేరు వాళ్ళు అందరూ కలిసే తిరుగుతున్నాం. పిల్లలు కూడా ఒకే దగ్గర జాయిన్ చేయడం జరిగింది. గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు కూడా అక్కడే చదివారు చక్కగానే. మరి ఈ సంవత్సరం పదో తరగతి ఉన్నది. ఎందుకంటే మనమైతే దేవుని బిడ్డలుగా ఎప్పుడు కూడా సాక్ష్యం పెట్టుకొని మాట్లాడి మరి సాక్ష్యాన్ని పంపిస్తాం. మరి అలాగే ఈ అబ్బాయి కూడా మరి భాస్కర్ కూడా మనతోటి ఇద్దరిని పిల్లల్ని మొన్న అయితే టెన్త్ క్లాస్ పండగ టైంలో సెలవులకు వచ్చి నేను కూడా ఆ రోజు బైక్ మీద వెళ్ళాను. బైక్ మీద ఆ అబ్బాయి అయితే మాత్రం ఈరోజు బస్సు మీద ఎక్కించాడు. వాళ్ళ నాన్నగారు తీసుకెళ్తాడేమో అని అనుకున్నాను నేను. మరి దేవుని కృప చేతన మూడు సార్లు చెప్పాను, ఇద్దరు కలిసి వెళ్ళిపోదాము, లేకపోతే ఇద్దరిని బస్సు అన్న ఎక్కిద్దామని అంటే అతను సపరేట్గా వెళ్ళడం జరిగింది. ఏవైనా వెళ్ళిపోయేవాళ్ళు వచ్చేసేవాళ్ళు ఒక అడుగు క్షణమైనా సరే మొన్న దినాన్ని అయితే మాత్రం అక్కడ వైజాగ్ వెళ్ళి ఆ మహాపట్నంలో లేట్ అయ్యిందంటే మరి లేట్ అవుతుంది, పండగ ఒకటి టాపిక్ అయితే మాత్రం ఉంది. లేట్ అవ్వడం వల్ల మరి కన్ఫ్యూజ్ అయ్యాడు ఎటు. కానీ మరి ఆ రాత్రల్లా నేనైతే రెండు గంటలకు బయలుదేరి నాలుగు గంటలు పావు తక్కువ నాలుగు గంటలకు వెళ్ళాను. ఇంకా ఇటు రాలేదా అని అడిగితే రాలేదు అనేటప్పటికి ఒక గంట పావు అక్కడే వెయిటింగ్లో ఉన్నాను. అయినప్పుడు రాలేదు. పదకొండు గంటలకు వచ్చిన బయలుదేరిన కుర్రోడు, గుడిమడ కుర్రోడు కూడా, ఆ కుర్రోడికే ఐదు అయిపోయింది. ఆహా, ఆడే ఈ టైం అవుతుంది, వీడికి ఇంకా లేట్ అవుతుంది అని అప్పుడు నేను గ్రహించాను. గ్రహించేటప్పటికి ఒక గంట పావు చూసి మళ్ళీ రిటర్న్ పయనమైపోయాను. ఇప్పుడైతే వస్తాడులే అని నాకు ఫోన్ చేస్తుంటే కానీ ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తున్నాడు, వస్తాడులే అని ఆతృత పడ్డాం. ఒక ఎనిమిది గంటల వరకు చూసి రాలేదని అప్పుడు తల్లి పిల్ల కుటుంబ సభ్యులందరూ కంగారు పడి నాకు ఫోన్లో మాట్లాడు కానీ పొద్దున్న ఎక్కడికో వెళ్తాడు, నాకు ఫోన్ చేయలేదు. ఎందుకంటే పిల్లలు ఎప్పుడు వెళ్ళినా నాన్న ఈ పలానా దగ్గరికి మేము ఉన్నామని పక్క వాళ్ళు ఫోన్లు అడుక్కొని మాట్లాడితే తల్లిదండ్రులకి మనకి భారం ఉండదు, బాధ్యత ఉండదు. ఎందుకంటే ఈ ఆశలన్నీ పెట్టుకుని ఆ పిల్లల వల్లే కాబట్టి ఆ పిల్లల గురించే మనం బతుకుతున్నాము. మరి నా కుమారుడు అంటే ఒకటి, ఆయనతో ఒకటి, మరి మిగతా ఉన్న పిల్లలు ఒకటే కాదు కానీ అందరూ సమాన వయసు వాళ్ళు, ఒకటే పిల్లలు. దేవుడు కార్యం చేస్తాడంటే తొమ్మిది గంటలకి ఎప్పుడు వీళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయిన తర్వాత నాకు పది గంటలకు ఒకరు, పదకొండు గంటలకు ఒకరు ఫోన్ చేసిన దగ్గర నుంచి ఇంకా నాకు కూడా టెన్షన్ మొదలెట్టుకుంది. టెన్షన్ మొదలెట్టుకొని మేమిద్దరం కూడా పడుకోకుండా మరి ప్రార్థనలో పెట్టుకొని నేను ఆ రోజు రాత్రి అయితే మాత్రం అనుకున్నాను, దేవుడా మరి మొదటి కార్యం చేసి ఉంటే మరి ఎప్పుడున్నా ఆ పిల్లల గురించి తపన పడతాం. వాళ్ళు మాట్లాడాడంటే ఏడుచుకుంటుంటున్నాడు. మరి అలాంటప్పుడు మరి అతనికి వస్తే బాధ ఒకటి, నాకైతే ఒకటి కాదు. కానీ నేను కన్నీటి ప్రార్థన పెట్టుకొని అప్పుడు కూడా సాధుసు కూడా ఆ దొండవాక చర్చిలోనే మేమందరూ కుటుంబ సభ్యులు కూడి సాక్షి చెప్పుకుంటాను అని నేను చెప్పడం కానుకించుకుంటానని ప్రార్థన చేయడం రీతిలో అన్నాము. ఆ పొద్దుట్లేసి మళ్ళీ ప్రార్థన చేశాను. పడుకో పడుకో తెల్లారి గంట కొద్ది నిద్ర వస్తే ఆ నిద్రలో కూడా ఆందోళనలో ఉంటే అప్పుడు ఏమైందంటే మరి కుర్రోళ్ళు చూస్తున్నాం, ఎందుకంటే భయంకరమైన కాలం ఈ మధ్యకాలంలో బొంబాయిలోను మరి హైదరాబాద్లోను చైన్ లాక్కుపోవడం, కుర్రోళ్ళు దొరికితే వాళ్ళు చంపేయడం గట్రా జరుగుతుంది. గ్యాంగ్ గ్యాంగ్ కదా తిరుగుతుంది. అదే దృష్టి పడిపోయి పడిపోయి మళ్ళీ ప్రార్థన చేసుకో కొద్ది పడుకున్నాను. పడుకుంటే కళ వచ్చింది. కళ వచ్చి ఎవరో ఎక్కడో కుర్రోడు ఏదో అయిపోయిన తర్వాత వా తోటలో అక్కడ తీసుకొచ్చి ఈ అబ్బాయి మీ అబ్బాయి ఏమో అని వచ్చి చూడని నన్ను పిలిచినప్పుడు నన్ను అంత దూరాన్ని చూసినప్పుడు మా అబ్బాయి కాదు, మా అబ్బాయికి అలా జరగదు, నేను రాను అని నేను చెప్పడం జరిగింది. జరిగితే పొద్దున్న లేచి ఉలిక్కిపడి మా ఆవిడతో విషయం ఇలా జరిగింది, బాధగా ఉంది అని నేను అనేటప్పుడు దేవుడు కార్యం చేస్తాడు అని నేను అక్కడ మళ్ళీ ఏడిసి ప్రారంభం చేసుకున్నాను. ఎందుకంటే మేమందరం కూడా ఆ పిల్లల గురించి తపన పడుతున్నాం. మరి వాళ్ళు మరి వాళ్ళు లేకపోతే మన మా బాధలు మా తపనలు వాళ్ళు పడకూడదని ఆలోచనతో ఆ రోజు మళ్ళీ చేసుకుంటే దేవుడు కార్యం చేసి మళ్ళీ పొద్దున్న ప్రయాణం అయ్యి పొద్దున్నకి హ్యాపీగా ఉండి వాళ్ళకి ధైర్యం చెప్తున్నాను. కానీ నాకైతే మాత్రం మళ్ళీ బాధగా ఉంది. ఎందుకంటే మరి సాతానా యొక్క శక్తులు మరి సంభవిస్తున్నాయి, ఒకటి ఒకటి బాధ ఉంది. సాటు ఫ్రెండ్ కలిసి ఉంటున్నాము ఒక అన్నదమ్ముడిగా. మరి అలాంటప్పుడు ఆయన బాధలు ఉండేటప్పుడు తట్టుకోలేని ఉద్దేశంతో మనం అన్నీ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా బయలుదేరేటప్పుడు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెట్టి మళ్ళీ మొదటగా కూడా కార్లు ఎక్కేటప్పుడు కూడా ప్రారంభం చేసుకొని నేనే మొదట ఎక్కడం జరిగింది. దేవుని కృప చేతన ఎక్కి ఇరవై సంవత్సరం ఇరవై నిమిషాలు ప్రయాణం చేయకూడదు చక్కటి వార్త నేను విన్నాను, అబ్బాయి ఉన్నాడని. మరి దేవుని గొప్ప కార్యం చేశాడు. మరి అదే విధంగా మరి ఇంతవరకు తీసుకొచ్చేసి కుర్రోడు కూడా ఉన్నాడు. ఇక్కడికి తీసుకొచ్చేసి ఈ దినాన్ని ప్రార్థనలో సాక్షి పెట్టి బయలుదేరాలని అనుకున్నాం. దేవుడు గొప్పవాడు. ఎందుకంటే మనము మన కుటుంబ సభ్యులు సావాసం అందరి గురించి యథార్థ హృదయంతో ప్రార్థన చేస్తే దేవుడు ఎన్నో కార్యాలు ఎన్నో కార్యాలు మనకి చేశాడు, చేసి మరి చేస్తున్నాడు కూడా. మరి ఈ విషయంలో కూడా మరి గతంలో అక్కడైతే ఒక అబ్బాయి ఎవరో చనిపోవడం వల్ల అప్పటి నుంచే టెన్షన్ పెట్టుకున్నాడు. మీరందరూ కూడా పేరు పేరు మీ అనుదినం ప్రార్థనలో కూడా పెట్టుకుని, సంఘం ప్రార్థనలో పెట్టుకుంటే పాస్టర్ పాస్టర్ అందరూ కూడా ప్రార్థన చేసి ఆ కుటుంబం సాతాన విముక్తి నుంచి కలగజేసి చక్కగా ఉండేటట్టు మీరు ప్రార్థన చేసి, ఎందుకంటే దేవుడు అంటే ప్రేమ, మరి దేవుడు అంటే కుటుంబం ఆశగల కుటుంబమే. మరి వాళ్ళ కుటుంబం కూడా చాలా మంది మరి మన మధ్యలో మన సంఘంలో ఉన్నారు. మరి ఆ పిల్లల గురించి మీరు అందరూ కూడా వ్యక్తిగత ప్రార్థనలో కూడా పెట్టుకొని ఇక ఏ ఆటంకం కూడా ఏ సాతాన క్రియలు కూడా సంభవించకుండా మరి మధ్యాహ్నం భోంచేసి మేము బయలుదేరాలనుకుంటున్నాం. ఆ అబ్బాయిని కూడా నేను కూడా తీసుకెళ్తాను. మీరు అనుదినంతో ప్రార్థన చేసి దేవుడు గొప్ప కార్యం చేశాడు. మరొకసారి మీకు దైవజనులకు అందరికీ కూడా ప్రత్యేక వందనాలు చెల్లించుకుంటూ ఈ యొక్క మాటలు దేవుడు దీవించిన గాక.
మంచిది. మరి వారి కొరకు మనం ప్రార్థన చేద్దాము.